నా పేరు చంద్రశేఖర్ యాదవ్, వైఎస్ఆర్ విద్యార్థి విభాగం అనంతపురం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఒక్క వ్యవస్థనే కాదు, విద్యా వ్యవస్థనే కాదు, అనేక వ్యవస్థలను నీరుగార్చాలని ఒక కుట్ర కోణంతో వారు ముందుకు కదులుతున్నటువంటి వైఖరి మనకి వ్యక్తమవుతుంది. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర 7 నెలలు గడిచి 8 నెలలకు వస్తున్నా కూడా 8 నెలల్లోనే నూతన సంవత్సర కానుక అనేది ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా అద్దంలా అంకెలు, అబద్ధాల రంకెలు 73,635.92 కోట్లు ఈ దఫా చంద్రబాబు సర్కారు 7 నెలల్లో చేసిండేది. ఇదే నెల గడిస్తేనే గాలి లెక్కలు గ్రాఫిక్స్ కబుర్లు చెబుతూ ఏవైతే ఉన్నాయో గాలి లెక్కలు గ్రాఫిక్స్ కబుర్లు చెబుతూ కూటమి ప్రభుత్వం కళాన్ని వెళ్ళబుస్తుంది. ఇదే కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం. 1,00,000 కోట్లు ఈ రోజుకి మీరు అప్పు చేశారు కదా, 1,00,000 కోట్లు అప్పు చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున సూటిగా ప్రశ్నిస్తున్న అంశం ఏమిటంటే, విద్యార్థులకు విద్యా సంస్కరణల పేరిట మీరు చేసినటువంటిది ఏమి? విద్యార్థులను 1.19 లక్షల కోట్ల అప్పు, ఇంత అప్పు చేసినా సూపర్ 6లో ఏమి అమలు చేశారు? విద్యార్థులకు ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నారో నిరుద్యోగ భృతి ఎక్కడ? ఇదే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. మా ప్రభుత్వంలో ఇచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ని కూడా ఎన్నికల కోడ్ అని ఇంకొకటని ఇంకొకటని మీరు దాన్ని కాలాన్ని వెళ్ళబూస్తున్నటువంటి సందర్భం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొనింది. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తారని దగ్గర దగ్గర చెప్పి 8 నెలలు గడుస్తున్నా ఇప్పుడు నిరుద్యోగ భృతి లేదు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 3,900 కోట్లకు పైచిలుకు ఉంటే, విద్యా సమాజంలో ఏదైతే రెండు కన్నులుగా భావిస్తారు, ఒకటి విద్య, ఒకటి వైద్యం. అలాంటి విద్యా వ్యవస్థకి 3,900 కోట్లు పైచిలుకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటే ఈరోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ని ఎందుకు మీరు తీర్చలేకపోతున్నారు? ఈ 1,00,000 కోట్ల అప్పులో ఫీజు రియంబర్స్మెంట్ అన్న అంశం మీకు కనపడలేదా? ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ కోసం విద్యార్థులు రోడ్లు ఎక్కుతున్నారో, ఏదైతే విద్యార్థులు జాబులు వచ్చినా కూడా మార్క్స్ కార్డ్స్ లేక ఇబ్బంది పడుతున్నారో, ఏదైతే విద్యార్థులు జాబులు కోల్పోతున్నారో, అలాంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఎందుకు మీరు ఈ 1,00,000 కోట్లు చెల్లించలేదని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలల కాలం అవుతా ఉంది. ఈ 9 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేసిన అప్పులు 1.19 కోట్లు. ఇంతకంటే దిక్కుమాలినతనం ఏమైనా ఉందా అని చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను. నక్కలెరుగని బొక్కలు లేవు, పాములెరుగని పుట్టలు లేవు, చంద్రబాబు నాయుడు గారు మోసం చేయని వర్గమే లేదు. అన్ని వర్గాల వారిని, అన్ని ప్రాంతాల వారిని మోసం చేసిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈ ఆయన ముఖ్యమంత్రిగా ఉండడం ఇది నాలుగోసారి. ఈ 3 సార్లు ఈ నాలుగోసారితో కలుపుకుంటే ఆయన ఏ రోజైనా కానీ విద్యార్థులకు ఒక మంచి పథకాన్ని తీసుకొచ్చానని ఈ 15 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గారు చెప్పగలరా అని నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు తల్లికి వందనం అన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు. ఎన్నికల ముందు అన్ని ప్రగల్భాలు వరకు ఈరోజు ఎన్నికలు అయిపోయి 9 నెలలు అవుతా ఉన్నా కూడా ఎందుకు తల్లికి వందనమైతేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు అయితేనేమి అమల్లోకి తీసుకురావడం లేదని చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతా ఉన్నా. ఇలా విద్యారంగం ఒకటే కాదు, ఒకవైపు ఈరోజు ఆసరా లేదు, చేయూత లేదు, రుణమాఫీ లేదు, రైతులకు భరోసా లేదు. అన్ని వర్గాల వారిని, అన్ని రంగాల వారిని చంద్రబాబు నాయుడు గారు మోసం చేశారు. అదేవిధంగా మన పప్పు గారు దావోస్ పర్యటన చేశారు. దావోస్కి వెళ్ళి నువ్వు తెచ్చిన పెట్టుబడులు ఏంటయ్యా అని నేను నారా లోకేష్ గారిని అడుగుతా ఉన్నాను. ఈరోజు ఈ 9 నెలల్లోనే దాదాపు 1,00,000 కోట్లు మీరు అప్పు చేస్తే 5 ఏళ్లలో ఇంకెన్ని కోట్లు చేస్తారయ్యా అని నేను అడుగుతా ఉన్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు 99% అమలు చేస్తే ఈ పెద్ద మనిషి ఏమన్నాడండి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు. కానీ ఈరోజు నువ్వేం చేస్తా ఉన్నావు అని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు చేయడం లేదా శ్రీలంక? మొన్న ఒకడెవడో అంటాడు, ఏ జగన్మోహన్ రెడ్డి ఆయన జోయిలో డబ్బులు తీసుకొచ్చి మనకిచ్చాడా, ప్రజల సొమ్మే కదా అన్నాడు. ఈరోజు అదే ప్రజల సొమ్మును ఎందుకు నువ్వు ప్రజల కోసం వీక్షించలేకపోతున్నావు?